పూర్వం లింగరాజపాలెం అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ భూషయ్య అనే ఒక ఆసామి ఉండేవాడు. అతను ఎవరికన్నా ఏ సాయం చేసినా ప్రతిఫలం ఆశిస్తూ ఉండేవాడు. ఒకరోజు,
ఏరా రంగా, ఏంటి ఇలా వచ్చావు? ఏదన్నా పని పడిందా ఏంటి? చెప్పు, చేస్తాను. ఏమీ లేదయ్యా, మొన్న పొలం పని కోసం పార అవసరమైంది. అందుకే అమ్మగారిని అడిగి తీసుకున్నాను. పని పూర్తయింది కదా, దానికి ప్రతిఫలంగా నీ పొలంలో పండిన ఎంతో కొంత ధాన్యాన్ని నాకు తెచ్చి ఇవ్వాలి, సరేనా? సరే అయ్యా, తప్పకుండా తెస్తాను. నా అవసరానికి సాయం చేశారు, కృతజ్ఞతలు.
మరుసటి రోజు ఉదయం భూషయ్య వెళ్తూ ఉంటే గోపయ్య ఎదురు పడతాడు. గోపయ్యను చూసి భూషయ్య ఇలా అంటాడు.
ఏం గోపయ్య, మీ తోట పని కోసం గడ్డపార తీసుకుపోయావు కదా, దానికి ప్రతిఫలంగా ఏదన్నా ఇచ్చేది ఉందా లేదా? అయ్యో, ఎంత మాట భూషయ్య గారు, మా తోటలో పండిన ఈ సొరకాయ మీ ఇంటికే తీసుకువస్తున్నాను, ఇదిగో తీసుకోండి
అని గోపయ్య భూషయ్యకి సొరకాయ ఇస్తాడు. అది తీసుకుని ఇంటికి వస్తాడు భూషయ్య.
ఏంటండి మళ్ళీ ప్రతిఫలం అనే పదం వాడి ఎవరి దగ్గర నుంచన్నా సొరకాయ తీసుకొచ్చారా? మనకేం తక్కువ అండి, సాయం చేసి ప్రతిఫలం ఆశించకూడదు.
నేనేం ప్రతిఫలం ఆశించలేదే, గోపయ్యే తన తోటలో పండిన సొరకాయ ఆప్యాయతతో నాకు ఇచ్చాడు
అని సొరకాయ భార్యకిస్తాడు భూషయ్య. ఇచ్చి ఇలా అంటాడు.
దీనితో సొరకాయ పులుసు చెయ్యి, మధ్యాహ్నం ఇంటికి వచ్చి తింటాను. ఈలోగా పొలం వెళ్ళొస్తాను, ధాన్యం తీసే పనుంది ఈరోజు
అని భూషయ్య పొలానికి వెళ్తాడు. పొలానికి వచ్చిన భూషయ్య అక్కడ ఉన్న రంగన్నతో ఇలా అంటాడు.
రంగన్న, పని తొందరగా పూర్తి చెయ్యి, రాత్రికల్లా ధాన్యం మొత్తం ఇంట్లో చేర్చాలి. మనకి సమయం లేదు, మరో 2 రోజుల్లో ధాన్యం మిల్లుకు చేరాలి. మీరేమీ కంగారు పడకండి, ఆ పని నేను చూసుకుంటాను. సాయంత్రానికల్లా ధాన్యం ఇంటికి చేరుస్తాను. సరే, జాగ్రత్తగా వెళ్ళు
అని భూషయ్య రంగయ్యకి చెప్పి ఇంటికి బయలుదేరుతాడు. భూషయ్య ఇంటికి ఎదురుగా గౌరీ అనే పాప ఇల్లు ఉంటుంది. ఒకరోజు గౌరీ వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
అమ్మా, నాకు చాలా దాహంగా ఉంది, ఒక కొబ్బరి బొండం కొట్టిస్తావా? తాగి ఆడుకోవడానికి వెళ్తాను.
మన ఇంట్లో కొబ్బరి బొండం కొట్టే కత్తి లేదమ్మా, ఎదురుగుండా ఉన్న భూషయ్య తాత ఇంటికి వెళ్ళి తెచ్చుకో
సరే అమ్మా, అలాగే తెచ్చుకుంటాను
అని గౌరీ భూషయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది.
భూషయ్య తాత అంటే అందరూ భయపడతారు, ఇప్పుడు నేను వెళ్తే ఏమంటాడో
అని గౌరీ అనుకుంటూ భూషయ్య ఇంటికి వెళ్తుంది.
ఏంటమ్మా గౌరీ, ఇలా వచ్చావు?
అమ్మమ్మ కోసం వచ్చాను తాతయ్య.
లోపలుంది, వెళ్ళు.
అమ్మమ్మ, కొబ్బరి బొండం కొట్టే కత్తి ఇస్తావా? మా ఇంట్లో లేదు. ఇస్తాను గౌరీ, కానీ అది చాలా పదునుగా ఉంది, నువ్వు కొట్టకు సరేనా?
అని చెప్పి కత్తి గౌరీకి ఇస్తుంది.
కృతజ్ఞతలు అమ్మమ్మ, నేను కొట్టను, అమ్మకు ఇస్తాను. ఇంక నేను కత్తి జాగ్రత్తగా తీసుకువెళ్తాను, నువ్వేమీ కంగారు పడకు.
ఈలోపు భూషయ్య ఊర్లో రచ్చబండ దగ్గర సమస్యలు చర్చిస్తూ ఉంటాడు. పండిన ధాన్యాన్ని ఎలకల బారి నుండి ఎలా కాపాడాలో గ్రామ ప్రజలకు వివరిస్తూ ఉంటాడు.
రారా గౌరీ. ఏంటమ్మా, ఏంటి మళ్ళీ వచ్చావు? ఇప్పుడేం కావాలి?
అమ్మ పిండి వంటలు చేస్తోంది తాతయ్య, దానికి కావలసిన సామాన్ల కోసం వచ్చాను.
ఇస్తాను, కానీ మొన్న కొబ్బరి బొండం ఒలిచే కత్తి ఇచ్చాము, దానికి ప్రతిఫలంగా కొబ్బరి బొండం అన్నా తెచ్చి నాకు ఇచ్చావా?
అయ్యో తాతయ్య, మర్చిపోయాను. మీకు రేపే కొబ్బరి బొండం తెచ్చి ఇస్తాను
అని గౌరీ భూషయ్యకి చెప్తుంది. మరుసటి రోజు గౌరీ చెప్పినట్టుగానే కొబ్బరి బొండం తీసుకుని వస్తుంది.
ఇదిగో తాతయ్య కొబ్బరి బొండం.
ఆ గౌరీ తల్లి, ఇలాగ ఇవ్వాలి. మనం ఎవరి దగ్గరన్నా ఏదన్నా తీసుకుంటే ప్రతిఫలం ఇవ్వాలి, అది మన ధర్మం.
సరే తాతయ్య, అలాగే ఇస్తాను. కానీ ఏ వస్తువుకి ఏది ప్రతిఫలమో నాకు అర్థం కావడం లేదు, కొద్దిగా వివరంగా చెప్తారా?
నువ్వు కొబ్బరి బొండం కోసం కత్తి తీసుకువెళ్ళావు, దానికి కొబ్బరి బొండం ఇచ్చావు. పిండి వంట సామాన్లు తీసుకువెళ్ళావు, దానికి బదులు పిండి వంటలు ఇవ్వాలి, సరేనా?
మరుసటి రోజు ఉదయం గౌరీ భూషయ్య ఇంటి నుంచి ఎలకల బోను తీసుకువెళ్తుంది.
ఏంటమ్మా గౌరీ, మొన్న మా ఇంటి నుంచి ఎలుకల బోను తీసుకువెళ్ళావంట కదా, దానికి ప్రతిఫలంగా ఏమన్నా ఇవ్వాలి కదా, ఇంకా ఏమీ ఇవ్వలేదు.
అదేంటి తాతయ్య, దానికి ప్రతిఫలం ఇచ్చేశాను కదా.
అదేంటమ్మా, ప్రతిఫలంగా ఇచ్చావా? ఏంటమ్మా అది?
అదే తాతయ్య, ఎలుకల బోనికి ప్రతిఫలంగా దానిలో ఉన్న ఎలుకల్ని మీ ఇంట్లో వదిలేశాను. మీరు చూడలేదా? అవి బియ్యం బస్తాల దగ్గర ఉంటాయేమో చూడండి.
అని గౌరీ అనేసరికి భూషయ్య ఒక్కసారి ఆశ్చర్యపడి ఇక అప్పటి నుంచి ఎవరికన్నా సాయం చేస్తే ప్రతిఫలం ఆశించటం మానేశాడు.